సో ఫస్ట్ క్వశ్చన్ ఒకసారి మనం చూసుకుందాము. ఏ సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమించబడే వ్యక్తికి కనీస వయస్సును రాజ్యాంగం నిర్ణయించలేదు. బి సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమింపబడే వ్యక్తి ఒక హైకోర్టు న్యాయమూర్తిగా లేదా వరుసగా వివిధ హైకోర్టులలో న్యాయమూర్తిగా ఐదు సంవత్సరాలు లేదా ఏదైనా హైకోర్టులో అడ్వకేట్గా లేదా వరుసగా వివిధ హైకోర్టులలో అడ్వకేట్గా పది సంవత్సరాలు పనిచేసి ఉండాలి. సో మనకి క్వశ్చన్ ఏంటంటే పైన ఇచ్చినటువంటి ఏ బిలలో సరైన సమాధానాన్ని గుర్తించమన్నారు. సో ఆప్షన్ వన్ కేవలం ఏ మాత్రమే, ఆప్షన్ టూ కేవలం బి మాత్రమే, ఆప్షన్ త్రీ ఏ మరియు బి, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఒకసారి ఒక three to five seconds time ఇస్తాను, గెస్ చేసి ఆన్సర్ కామెంట్ చేయండి. సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer అండి. ఏ మరియు బి అంటే ఏంటి? సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమించబడే వ్యక్తికి కనీస వయస్సును రాజ్యాంగం నిర్ణయించలేదు. అలాగే సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమింపబడే వ్యక్తి ఒక హైకోర్టు న్యాయమూర్తిగా లేదా వరుసగా వివిధ హైకోర్టులలో న్యాయమూర్తిగా ఐదు సంవత్సరాలు లేదా ఏదైనా హైకోర్టులో అడ్వకేట్గా లేదా వరుసగా వివిధ హైకోర్టులలో అడ్వకేట్గా పది సంవత్సరాలు పనిచేసి ఉండాలి. ఇది మనకి క్వశ్చన్కి ఆన్సర్ అండి. ఓకేనా? So next question, second question అండి. ఏ సుప్రీంకోర్టు న్యాయమూర్తి తొలగింపునకు సంబంధించి తీర్మానమును సంబంధిత సభ యొక్క అధ్యక్షులు ఖచ్చితంగా అనుమతించాలి. బి భారతదేశ సుప్రీంకోర్టు చరిత్రలో మొట్టమొదటిసారిగా జస్టిస్ వి రామస్వామిపై తొలగింపు తీర్మానమును ప్రవేశపెట్టారు. సో పై వాటిలో సరికాని సమాధానాన్ని గుర్తించమన్నారండి. మనకి ఫస్ట్ క్వశ్చన్ సరైన సమాధానాన్ని గుర్తించమన్నారు, సెకండ్ క్వశ్చన్ సరికాని సమాధానాన్ని గుర్తించమన్నారు. సో ఇటువంటి క్వశ్చన్స్లో మీరు అస్సలు కన్ఫ్యూజ్ కావద్దు. సో క్వశ్చన్ అనేది ఒకటికి రెండు సార్లు చదివి ఆన్సర్ అనేది చేయాలి. ఆప్షన్ వన్ కేవలం ఏ మాత్రమే, ఆప్షన్ టూ కేవలం బి మాత్రమే, ఆప్షన్ త్రీ ఏ మరియు బి, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయడానికి ట్రై చేయండి. So first one is the right answer అండి. కేవలం ఏ మాత్రమే సరికాని సమాధానము. సుప్రీంకోర్టు న్యాయమూర్తి తొలగింపునానికి సంబంధించి తీర్మానమును సంబంధిత సభ యొక్క అధ్యక్షులు ఖచ్చితంగా అనుమని అనుమతించాలి అని రూల్ ఏం లేదు. కాబట్టి సరికానిది వచ్చేసరికి ఇది మాత్రమే సరికానిది. మరి సరైనది ఏంటి? భారతదేశ సుప్రీంకోర్టు చరిత్రలో మొట్టమొదటిసారిగా జస్టిస్ వి రామస్వామిపై తొలగింపు తీర్మానమును ప్రవేశపెట్టారు. ఇది కూడా మనకి ఒక క్వశ్చన్గా అడిగే అవకాశం ఉంది కాబట్టి మీకు ఇంత క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో జాగ్రత్తగా పరిశీలన చేయండి. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుందాం.
థర్డ్ క్వశ్చన్ అండి, భారత ఏ భారత సంఘటిత నిధి నుండి ఛార్జీ చేసే సుప్రీంకోర్టు యొక్క పరిపాలనా వ్యయముపై పార్లమెంటు చర్చించరాదు. బి నిబంధన వన్ ఫోర్ త్రీ ప్రకారము భారత రాష్ట్రపతి సుప్రీంకోర్టును రాజ్యాంగపరమైన అంశాలపై సలహా కోరినప్పుడు వాటిని నిర్ణయించేందుకు ఏర్పాటు చేసే బెంచ్లో కనీసం ఇద్దరు న్యాయమూర్తులు ఉండాలి. ఈ రెండింట్లో పై వాటిలో సరికాని సమాధానాన్ని గుర్తించమన్నారండి. సో సరికాని సమాధానం ఏంటి అనేది ఈ రెండింట్లో గుర్తించమన్నారు. ఒకసారి మీరు చూసి చెక్ చేసి ఆన్సర్ అయితే కామెంట్ చేయండి. సో మనకి ఈ రెండు కాదండి, ఏ బి మరియు ఈ రెండు కూడా కాదు. భారత సంఘటిత నుండి నిధి నుండి ఛార్జీ చేసే సుప్రీంకోర్టు మనకి పరిపాలనా వ్యయంపై పార్లమెంటు చర్చించరాదండి. ఓకేనా? ఈ పార్లమెంట్ అనేది చర్చించరాదు అనేది కూడా తప్పుదే. అలాగే నిబంధన వన్ ఫోర్ త్రీ ప్రకారం భారత రాష్ట్రపతి సుప్రీంకోర్టును రాజ్యాంగపరమైన అంశాలపై సలహా కోరినప్పుడు వాటిని నిర్ణయించేందుకు ఏర్పాటు చేసే బెంచ్లో కనీసం ఇద్దరు న్యాయమూర్తులు ఉండాలి అనేది కూడా మనకి సరికాని సమాధానమే. సో మనకి ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer అండి. ఈ రెండు కూడా మనకి సరికానివి. So next question, fourth question అండి, చూసుకోండి. ఏ సుప్రీంకోర్టు యొక్క స్థానమును మార్చాలని ఏ ఇతర కోర్టులు రాష్ట్రపతికి కానీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి కానీ ఆదేశాలు ఇవ్వరాదు. బి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సుప్రీంకోర్టు యొక్క స్థానమును ఇతర ప్రదేశానికి మార్చవచ్చును. అయితే ఈ నిర్ణయం తీసుకునే ముందు రాష్ట్రపతి అనుమతి అనేది అవసరమండి. సుప్రీంకోర్టు ప్రొసీజర్స్ను రాష్ట్రపతి యొక్క అనుమతితో సుప్రీంకోర్టులో రూపొందించుకోవచ్చు అనేది సి. అలాగే పై వాటిలో సరైన సమాధానాన్ని గుర్తించమన్నారు. సరైన సమాధానాన్ని గుర్తించమన్నారు. ఆప్షన్ వన్ ఏ మరియు బి, ఆప్షన్ టూ ఏ మరియు సి, ఆప్షన్ త్రీ ఏబి మరియు సి, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి అమ్మా. వచ్చినా రాకపోయినా ట్రై చేయండి, మీకు ఆన్సర్ చెప్పేటప్పుడు అది మైండ్లో అయితే అలా గుర్తుంటుంది. ఓకేనా? సో మనకి ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer అండి. ఏ, బి మరియు సి ఈ రెండు కూడా మనకి, ఈ మూడు కూడా మనకి సరైన సమాధానాలే. ఏంటేంటి? సుప్రీంకోర్టు యొక్క స్థానమును మార్చాలని ఏ ఇతర కోర్టులు రాష్ట్రపతికి కానీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి కానీ ఆదేశాలు ఇవ్వరాదు. ఇది కూడా మనకి సరైనదే. నెక్స్ట్, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సుప్రీంకోర్టు యొక్క స్థానమును ఇతర ప్రదేశానికి మార్చవచ్చును. అయితే ఈ నిర్ణయం తీసుకునే ముందు రాష్ట్రపతి అనుమతి అనేది అవసరమండి. ఓకేనా? ఇది కూడా మనకి సరైనదే. అలాగే సుప్రీంకోర్టు ప్రొసీజర్స్ను రాష్ట్రపతి యొక్క అనుమతితో సుప్రీంకోర్టు రూపొందించుకోవచ్చు. ఇది కూడా మనకి సరైనదే. ఈ మూడు కూడా మనకి సరైన సమాధానాలే. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, Next question, fifth question అండి. అత్యంత సీనియర్ అయిన సుప్రీంకోర్టు న్యాయమూర్తిని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమించాలనే సాంప్రదాయం పంతొమ్మిది వందల డెబ్భై మూడవ సంవత్సరంలో ఉల్లంఘించడం జరిగింది. అయితే సీనియర్ న్యాయమూర్తుల వరుసలో ఎన్నవ వ్యక్తి అయిన ఏఎన్ రేణు ఆ సమయంలో ప్రధాన న్యాయమూర్తిగా నియమించారు? సో ఫస్ట్ వన్ మూడవ, సెకండ్ వన్ నాలుగవ, థర్డ్ వన్ ఐదవ, ఫోర్త్ వన్ ఆరవ. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయడానికి ట్రై చేయండి అమ్మా. అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో ఒక చిన్న లైక్ చేసేయండి. Second one is the right answer అండి. Second one is the right answer. మనకి నాలుగవ అత్యంత సీనియర్ అయిన సుప్రీంకోర్టు న్యాయమూర్తిని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమించాలనే సంప్రదాయం అనేది పంతొమ్మిది వందల డెబ్భై మూడు సంవత్సరంలో ఉల్లంఘించడం జరిగింది. అయితే సీనియర్ న్యాయమూర్తుల వరుసలో ఎన్నవ వ్యక్తికి అంటే నాలుగవ వ్యక్తి అయిన ఏఎన్ రేణు ఆ సమయంలో ప్రధాన న్యాయమూర్తిగా అయితే నియమించారు. ఓకేనా? So next question, sixth question, Supreme Court న్యాయమూర్తులను తొలగించే తీర్మానమును సభలో ప్రవేశపెట్టుటకు సభాధ్యక్షుడు అనుమతించినటువంటి సభాధ్యక్షుడు అనుమతించిన తర్వాత ఆ న్యాయమూర్తిపై మోపబడిన అభియోగంపై విచారించుటకు ఎంతమంది సభ్యులతో కమిటీని ఏర్పాటు చేస్తారు? ఆప్షన్ వన్ ముగ్గురు, ఆప్షన్ టూ నలుగురు, ఆప్షన్ త్రీ ఐదుగురు, ఆప్షన్ ఫోర్ ఆరుగురు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి అమ్మా. ఒకసారి క్వశ్చన్ మళ్ళీ చక్కగా చూసుకోండి. Sixth question, first one is the right answer అండి. First one is the right answer. Supreme Court న్యాయమూర్తులను తొలగించే సభా తీర్మానమును ఆ తర్వాత ఆ న్యాయమూర్తిపై మోపబడిన అభియోగంపై విచారించుటకు ముగ్గురు సభ్యులతో అయితే కమిటీని ఏర్పాటు చేస్తారు. ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. So next question, seventh question, A Supreme Court ప్రధాన న్యాయమూర్తి సలహాతో రాష్ట్రపతి అడహక్ న్యాయమూర్తులను నిర్వహిస్త నియమిస్తారు. బి రాష్ట్రపతి ముందస్తు అనుమతితో సంబంధిత రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిని సంప్రదించిన తర్వాత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అడహక్ న్యాయమూర్తులను నియమిస్తారు. సి సుప్రీంకోర్టులో శాశ్వత న్యాయ న్యాయమూర్తుల కోరం లేనప్పుడు అడహక్ న్యాయమూర్తులను నియమిస్తారు. పై వాటిలో సరికాని సమాధానాన్ని గుర్తించండి. సో ఫస్ట్ వన్ కేవలం ఏ మాత్రమే, సెకండ్ వన్ కేవలం బి మాత్రమే, థర్డ్ వన్ కేవలం సి మాత్రమే, ఫోర్త్ వన్ ఏ, బి మరియు సి. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి.
First one is the right answer అండి. కేవలం ఏ మాత్రమే సరికానిది. ఏంటి? సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సలహాతో రాష్ట్రపతి అడహక్ న్యాయమూర్తులను నియమిస్తారనేది తప్పు. ఓకేనా? మరి సరైనవి ఏంటేంటమ్మా? రాష్ట్రపతి ముందస్తు అనుమతితో సంబంధిత రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిని సంప్రదించిన తర్వాత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అడహక్ న్యాయమూర్తులను నియమిస్తారనేది మనకి సరైనది. అలాగే సుప్రీంకోర్టులో శాశ్వత న్యాయమూర్తుల కోరం లేనప్పుడు అడహక్ న్యాయమూర్తులను కూడా నియమిస్తారు. ఓకేనా? ఈ రెండు కూడా మనకి సరైనవి, సరికానిది వచ్చేసరికి ఇది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఎయిత్ క్వశ్చన్ అండి, ఒకసారి చూసుకోండి. ఎయిత్ క్వశ్చన్, ఏ తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తిని యాక్టింగ్ చీఫ్ జస్టిస్ రాష్ట్రపతి నియమిస్తారు. బి అడహక్ న్యాయమూర్తులను సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నియమిస్తారు. సి సుప్రీంకోర్టు లేదా హైకోర్టు న్యాయమూర్తులుగా పదవీ విరమణ చేసిన న్యాయమూర్తులను సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా తాత్కాలిక కాల పరిమితికి వ్యవహరించాలని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కోరవచ్చును. సో పై వాటిలో సరైన సమాధానాలని గుర్తించండి. ఆప్షన్ వన్ ఏ మరియు బి, ఆప్షన్ టూ బి మరియు సి, ఆప్షన్ త్రీ ఏ మరియు C, option four A B మరియు సి. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. ఏ బి మరియు సి మూడు కూడా సరైన సమాధానాలే. ఏంటేంటి? తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి యాక్టింగ్ చీఫ్ జస్టిస్ను రాష్ట్రపతి నియమిస్తారు. అవును, ఎస్ కరెక్ట్. అడహక్ న్యాయమూర్తులను సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నియమిస్తారు. ఎస్, ఇది కూడా కరెక్ట్. నెక్స్ట్, సుప్రీంకోర్టు లేదా హైకోర్టు న్యాయమూర్తులుగా పదవీ విరమణ చేసిన న్యాయమూర్తులను సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా తాత్కాలిక కాల పరిమితికి వ్యవహరించాలని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కోరవచ్చును. ఇది కూడా మనకి సరైనదే. సో ఈ మూడు కూడా మనకి సరైన సమాధానాలే. ఓకేనా? నేను ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే మీకు ఎవ్రీ ఎవ్రీ పాయింట్ కూడా మీకు క్వశ్చన్గా కూడా అడిగే అవకాశాలు ఉన్నాయండి. సో అందుకు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, నైన్త్ క్వశ్చన్ అమ్మా. తొంభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం రాజ్యాంగ విరుద్ధమని అవి చెల్లవని సుప్రీంకోర్టు ఏ సంవత్సరంలో ప్రకటించింది? So option one two thousand fourteen, option two two thousand fifteen, option three two thousand sixteen, option four two thousand seventeen. So సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. Second one is the right answer అండి. టూ థౌజండ్ ఫిఫ్టీన్ తొంభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం రాజ్యాంగ విరుద్ధమని అవి చెల్లవని సుప్రీంకోర్టు రెండు వేల పదిహేనవ సంవత్సరంలో అయితే ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, టెన్త్ క్వశ్చన్ అమ్మా. ఈ క్రింది చారిత్రాత్మక కేసుల కాలక్రమము ఆధారంగా సరైన క్రమాన్ని గుర్తించండి. కాలక్రమము, చారిత్రాత్మక కేసుల కాలక్రమము అన్నాడు. సో ఆ కాలక్రమం ఏంటో ఒకసారి మనం చూసుకుందాము. ఇక్కడ చూసుకోండి. First one Kesavananda Bharati case, రాజభరణాల రద్దు కేసు, బ్యాంకుల జాతీయకరణ కేసు, మినర్వాలల్స్ కేసు.
సెకండ్ వన్ బ్యాంకుల జాతీయీకరణ కేసు, రాజభరణాల రద్దు case, Kesavananda Bharati case, Minerva Mills case. Third one Minerva Mills case, బ్యాంకుల జాతీయీకరణ కేసు, కేశవానంద భారతి కేసు, రాజభరణాల రద్దు కేసు, రాజభరణాల ఫోర్త్ వన్ రాజభరణాల రద్దు కేసు, బ్యాంకుల జాతీయీకరణ case, Minerva Mills case, Kesavananda Bharati case. So సరైన సమాధానాన్ని దీంట్లో అంటే ఒక లైన్లో అయితే పేర్చమన్నారు. సో అది ఒకసారి చూసుకొని సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. Second one is the right answer అండి. బ్యాంకుల జాతీయీకరణ కేసు ఫస్ట్, ఆ తర్వాత రాజభరణాల రద్దు కేసు, తర్వాత కేశవానంద భారతి కేసు, తర్వాత మినర్వా మిల్స్ కేసు. ఇది మనకి ఒక లైన్లో అయితే ఒక ఆర్డర్లో రావడం జరుగుతుంది ఈ విధంగా. ఓకేనా?